ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
జనవరి నెలలో తులారాశి వారి కోసం ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జనవరి ఒకటవ తేదీన తులారాశివారికి కొత్త సంవత్సర ఆరంభంతోనే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గతంలో చేసిన కష్టానికి ఫలితాలు కనబడటం మొదలవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసేవారికి అధికారుల నుంచి ప్రశంసలు లేదా మంచి మాటలు వినిపించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలనే ఉత్సాహం కలుగుతుంది. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి అడుగులు వేయడం మంచిది. కుటుంబ విషయాల్లో సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాల చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులుండవు, కానీ అలసట మాత్రం కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యమివ్వాలి. జనవరి రెండవ తేదీన ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి డబ్బును ప్లాన్ చేసి ఖర్చు చేయడం మంచిది. ఉద్యోగంలో పనిభారం పెరిగినా దానిని సమర్థంగా ఎదుర్కొనే శక్తి మీలో ఉంటుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు నెమ్మదిగా వస్తాయి, కానీ స్థిరంగా ఉంటాయి. ప్రేమ జీవితం విషయానికొస్తే భాగస్వామితో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. అయితే మాటలతోనే సమస్యలను పరిష్కరించుకుంటే సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా తలనొప్పి లేదా నిద్రలేమి ఇబ్బంది పెట్టవచ్చు. జనవరి మూడవ తేదీన తులారాశివారికి అదృష్టం కొంత అనుకూలంగా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు మళ్లీ ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు లేదా కొత్త అవకాశాలు రావచ్చు. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు కనిపించే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడుపుతారు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థికంగా చిన్నపాటి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ ఆహార నియమాలు పాటించడం మంచిది. జనవరి నాలుగవ తేదీన తులారాశివారికి ప్రయాణ సూచనలు ఉన్నాయి. అవి ఉద్యోగం లేదా వ్యక్తిగత అవసరాల కోసం కావచ్చు. ఈ ప్రయాణాలు లాభదాయకంగా మారే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు లేదా కొత్త క్లయింట్లు దొరికే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభ బయటపడే రోజు కావడంతో మీపై మంచి గుర్తింపు వస్తుంది. కుటుంబ జీవితంలో శాంతి, సంతృప్తి ఉంటుంది. ప్రేమ జీవితంలో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే దిశగా అడుగులు పడతాయి. మొత్తంగా ఈ నాలుగు రోజులు తులారాశివారికి ఆశ, ఆత్మవిశ్వాసం నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు తీసుకెళ్లే కాలంగా ఉండబోతున్నాయి.
తులారాశివారికి ఒకటి నుంచి నాలుగు తేదీల మధ్యకాలం మానసికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా అనేక మార్పులకు దారితీసే దశగా ఉంటుంది.
జనవరి ఒకటవ తేదీ ఉదయం నుంచే మీ ఆలోచనలు చాలా స్పష్టంగా మారుతాయి. గతంలో ఎదురైన ఒత్తిడులు, అయోమయాలు క్రమంగా తగ్గి కొత్త ఆశలు మొదలవుతాయి. ముఖ్యంగా ఉద్యోగం చేసే తులారాశి వారికి తమ ప్రతిభను చూపించే అవకాశాలు లభిస్తాయి. అధికారుల ముందు మీ మాటకు విలువ పెరుగుతుంది. కొందరికి ప్రమోషన్ లేదా జీతం పెరుగుదలపై చర్చలు మొదలయ్యే సూచనలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ప్రణాళికలు వేసుకునేందుకు అనుకూలం. అయితే పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం చాలా మంచిది. కుటుంబంలో తల్లిదండ్రులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వారి మాటలు మీకు దిశానిర్దేశం చేస్తాయి. ఆరోగ్యపరంగా శరీరం కంటే మనసుకు విశ్రాంతి అవసరమనిపించే రోజిది. జనవరి రెండవ తేదీన తులారాశివారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఎవర్నీ అంధంగా నమ్మకుండా పత్రాలు, లెక్కలు స్పష్టంగా చూసుకోవాలి. ఉద్యోగంలో సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు రావచ్చు, కానీ మీ శాంత స్వభావంతో వాటిని సులభంగా పరిష్కరించగలుగుతారు. వ్యాపారంలో లాభాలు ఆశించినంత వేగంగా రాకపోయినా భవిష్యత్తుకు పునాది వేసే రోజుగా ఇది నిలుస్తుంది. ప్రేమ జీవితంలో భాగస్వామి మీ నుంచి మరింత సమయం, శ్రద్ధ కోరవచ్చు. కాబట్టి వారి భావాలను అర్థం చేసుకోవడం అవసరం. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు లేదా అలసట రావచ్చు కాబట్టి ఆహార నియమాలు పాటించాలి. జనవరి మూడవ తేదీన తులారాశివారికి అదృష్టం పూర్తిగా అనుకూలంగా మారుతుంది. గతంలో ఆలస్యమైన పనులు ఒక్కొక్కటిగా పూర్తి కావడం ప్రారంభమవుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశం ఉంది. ఇంటర్వ్యూలు లేదా ఎంపిక ప్రక్రియల్లో విజయం సాధించే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. గురువుల మద్దతు లభిస్తుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపిస్తాయి. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా చిన్నపాటి లాభాలు లేదా పెండింగ్ డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది, కానీ వ్యాయామం, నిద్రపై శ్రద్ధ పెట్టడం మంచిది. జనవరి నాలుగవ తేదీన తులారాశివారికి భవిష్యత్తుపై నమ్మకం మరింత పెరుగుతుంది. ఈ రోజు చేసే నిర్ణయాలు రాబోయే రోజులపై మంచి ప్రభావం చూపిస్తాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు. వాటిని భయపడకుండా స్వీకరిస్తే మంచి పేరు, గౌరవం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇవి దీర్ఘకాలంలో లాభాలను అందిస్తాయి. కుటుంబ జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు కలిసి ప్రయాణాలు లేదా ప్రత్యేక క్షణాలు గడిపే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా మారే దిశగా అడుగులు పడతాయి. మొత్తంగా జనవరి నెల ప్రారంభంలోని ఈ నాలుగు రోజులు తులారాశివారికి నెమ్మదిగా కానీ గట్టి పునాదితో ముందుకు సాగే శుభకాలంగా ఉండి ధైర్యం, సహనం, సమతుల్యతను పాటిస్తే జీవితంలో మంచి ఫలితాలను అందించే రోజులుగా నిలుస్తాయి.
జనవరి నెలలో తులారాశివారికి ఒకటి నుంచి నాలుగు తేదీల మధ్యకాలం జీవితంలో అనేక కోణాల్లో మార్పులను సూచించే సమయంగా కనిపిస్తుంది. జనవరి ఒకటవ తేదీ రోజు మీలోని ఆలోచనాశక్తి మరింత బలపడుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని సమతుల్యంగా ఆలోచించి ముందుకు వెళ్లాలనే భావన పెరుగుతుంది. గతంలో జరిగిన కొన్ని తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుని కొత్త దారిలో అడుగులు వేయాలనే ఆత్మవిశ్వాసం కలుగుతుంది.
ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈ రోజు నుంచి పనిలో స్థిరత్వం పెరుగుతుంది. అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడి మీ మాటకు విలువ పెరుగుతుంది. కొందరికి బాధ్యతలు పెరిగినా అవి మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశాలుగా మారతాయి. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని వెంటనే అమలు చేయకుండా కొంత సమయం తీసుకుని ప్రణాళిక చేసుకుంటే భవిష్యత్తులో మంచి లాభాలు అందుతాయి. కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉంటుంది. పెద్దల మాటలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. జనవరి రెండవ తేదీన తులారాశివారు కొంచెం ఓర్పు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు నష్టానికి దారితీసే అవకాశం ఉంది కాబట్టి లెక్కలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఉద్యోగంలో సహోద్యోగులతో మాటల తేడాలు రావచ్చినా మీ సహజమైన దౌత్య నైపుణ్యంతో పరిస్థితిని చక్కదిద్దగలుగుతారు. వ్యాపారంలో ఖర్చులు పెరిగినట్టు అనిపించినా అవి అవసరమైన పెట్టుబడులుగా మారతాయి. ప్రేమ జీవితంలో భాగస్వామితో భావోద్వేగాలు ఎక్కువగా వ్యక్తమవుతాయి. చిన్నపాటి అసహనం వచ్చినా పరస్పర అవగాహనతో పరిష్కరించుకుంటే సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా నిద్రలేమి లేదా శరీర అలసట కనిపించవచ్చు కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యమివ్వాలి. జనవరి మూడవ తేదీ తులారాశివారికి ఆశాజనకమైన రోజుగా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సమాచారం అందే అవకాశాలున్నాయి. ఇంటర్వ్యూలు లేదా అధికారిక ప్రక్రియల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరిగి కష్టపడిన మేరకు ఫలితాలు కనిపిస్తాయి. కుటుంబంలో శుభవార్తలు వినిపించి ఆనందం పెరుగుతుంది. ఆర్థికంగా పెండింగ్ డబ్బులు రావడం లేదా చిన్న లాభాలు పొందడం జరుగుతుంది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉండి ఉత్సాహంగా అనిపిస్తుంది. జనవరి నాలుగవ తేదీన తులారాశివారి జీవితంలో ముందుచూపుతో కూడిన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. ప్రయాణ సూచనలు ఉన్నాయి. అవి ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించినవై ఉండవచ్చు మరియు ఈ ప్రయాణాలు భవిష్యత్తులో లాభదాయకంగా మారతాయి. ఉద్యోగంలో మీ పనితనంపై అధికారుల ప్రశంసలు లభించి మంచి పేరు వస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితంలో పరస్పర గౌరవం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత లోతుగా మారుతుంది. ప్రేమికులకు కలిసి ఆనందకరమైన క్షణాలు గడిపే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి క్రమంగా స్థిరపడుతూ భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. మొత్తంగా జనవరి నెల ప్రారంభంలో ఈ నాలుగు రోజులు తులారాశివారికి సమతుల్యత, సహనం, దౌత్యం అనే మీ సహజ లక్షణాలను మరింత బలపరుస్తూ నెమ్మదిగా కానీ దృఢమైన అడుగులతో ముందుకు సాగే శుభకాలంగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకుంటే దీర్ఘకాలంలో మంచి ఫలితాలను అందించే రోజులుగా నిలుస్తాయి. ఇంకా లోతుగా విశ్లేషిస్తే జనవరి నెల ప్రారంభంలో తులారాశివారికి ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీలు అంతర్గతంగా మీరు ఎదగడానికి, మీ జీవితాన్ని కొత్త దిశలో మలచుకోవడానికి సహకరించే రోజులుగా కనిపిస్తున్నాయి. జనవరి ఒకటవ తేదీ మీలోని సమతుల్యత గుణాన్ని మరింత బలపరుస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో న్యాయం, ఆలోచన, శాంతి కనిపిస్తాయి. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల కలిగిన అనుభవాలు ఇప్పుడు మీకు మార్గదర్శకంగా మారి ఇకపై పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా అడుగులు వేయేలా చేస్తాయి.
ఉద్యోగ జీవితంలో ఈరోజు మీపై నమ్మకం పెరుగుతుంది. అధికారుల దృష్టిలో మీరు బాధ్యతాయుతమైన వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. కొందరికి కొత్త ప్రాజెక్టులు లేదా ముఖ్యమైన పనులు అప్పగించే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. కానీ వాటిని వెంటనే అమలు చేయకుండా కొంతకాలం పరిశీలించి ముందుకు వెళితే మంచి లాభాలు అందుతాయి. కుటుంబ జీవితంలో పరస్పర సహకారం పెరుగుతుంది. ఇంట్లోని పెద్దల సలహాలు మీకు ధైర్యాన్నిస్తాయి. ఆరోగ్యపరంగా మనస్సు ప్రశాంతంగా ఉన్నా శరీరాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఆహారం, నిద్రపై శ్రద్ధ పెట్టాలి. జనవరి రెండవ తేదీ తులారాశివారికి ఓర్పు, సహనం నేర్పించే రోజుగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఆకస్మిక ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం విషయంలో జాగ్రత్త వహించాలి. ఉద్యోగంలో సహోద్యోగుల మధ్య వచ్చే చిన్నపాటి అపోహలను మీ మాటతీరు, దౌత్యంతో సరిచేయగలుగుతారు. వ్యాపారంలో ఈరోజు పెద్ద లాభాలు కనిపించకపోయినా భవిష్యత్తుకు ఉపయోగపడే పరిచయాలు ఏర్పడతాయి. ప్రేమ జీవితంలో భాగస్వామి మీ నుంచి మరింత అర్థం చేసుకునే స్వభావాన్ని కోరుతారు. వారి భావాలను పట్టించుకుంటే సంబంధం మరింత గాఢంగా మారుతుంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి, నిద్రలేమి ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ధ్యానం లేదా విశ్రాంతి అవసరం. జనవరి మూడవ తేదీ తులారాశివారికి అదృష్ట ద్వారాలు నెమ్మదిగా తెరుచుకునే రోజుగా ఉంటుంది. గతంలో ఆగిపోయిన పనులు మళ్లీ కదలికలోకి వస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశాలు ఉన్నాయి. ఇంటర్వ్యూలు, ఎంపిక ప్రక్రియల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. చదువుతున్న విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి గురువుల ఆశీర్వాదంతో మంచి ఫలితాలు పొందే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. బంధువుల నుంచి శుభవార్తలు వినిపించవచ్చు. ఆర్థికంగా పెండింగ్ డబ్బులు రావడం లేదా అనుకోని లాభం పొందడం జరుగుతుంది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉండి ఉత్సాహం పెరుగుతుంది. జనవరి నాలుగవ తేదీ తులారాశివారి జీవితంలో కీలకమైన నిర్ణయాలకు పునాది వేసే రోజుగా ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు రాబోయే నెలలపై ప్రభావం చూపుతాయి. కాబట్టి తొందరపడకుండా ఆలోచించి ముందుకు వెళ్లడం మంచిది. ఉద్యోగంలో మీ ప్రతిభ పూర్తిగా బయటపడుతుంది. అధికారుల ప్రశంసలు, సహోద్యోగుల గౌరవం పొందుతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రయాణ సూచనలు ఉన్నాయి మరియు అవి లాభదాయకంగా మారతాయి. కుటుంబ జీవితంలో శాంతి, సమతుల్యత కొనసాగుతాయి. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకునే అవకాశం వస్తుంది. ఆర్థిక పరిస్థితి క్రమంగా స్థిరపడుతూ భద్రతా భావన పెరుగుతుంది. మొత్తంగా జనవరి నెల ప్రారంభంలోని ఈ నాలుగు రోజులు తులారాశివారికి మీ సహజమైన న్యాయం, సమతుల్యత, శాంతి స్వభావాన్ని మరింత బలపరుస్తూ నెమ్మదిగా కానీ స్థిరంగా జీవితాన్ని మెరుగైన దిశలో తీసుకెళ్లే శుభకాలంగా నిలిచి, ఓర్పు, వివేకం, ధైర్యంతో ముందుకు సాగితే దీర్ఘకాలంలో సుఖసంతోషాలు, విజయాలు అందించే రోజులుగా మారతాయి.